నమస్తే, B9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నియోజకవర్గ ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ చేతుల మీదుగా ప్రారంభమైంది. నియోజకవర్గ వ్యాప్తంగా వారం రోజుల పాటు ప్రజావేదిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అధికారులు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే సత్యప్రభ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విజయానికి సూచనగా మొక్కలు నాటారు. అనంతరం అధికారులతో కలిసి కరపత్రాలు విడుదల చేశారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీలు ఇచ్చారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వం 100 రోజుల పాలన ప్రజావేదిక అనే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలంలో గజ్జనపూడి గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సాధారణంగా గత ప్రభుత్వంలో అయితేనే ఏ ప్రభుత్వంలో అయినా చూసినప్పుడు 100 రోజులు పూర్తయిన వెంటనే నాయకులు, శాసనసభ్యులు అయితేనే ఎంపీలు అయితే ఎవరైనా ఏదో అదొక పండుగల సంబరాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితేనే పవన్ కళ్యాణ్ గారు అయితేనే 100 రోజుల పాలన ఎలా జరిగింది, ఈ 100 రోజుల్లో మనం ఏం చేసాం, రాబోయే కాలంలో మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు మన గజ్జనపూడి గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన స్పెషల్ ఆఫీసర్. ప్రభుత్వం అని ఎందుకు అనుకోవాలి అంటే గత ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన వాటిని ఒకసారి చూసుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్క ప్రజలందరి మనసుల్లో మేము ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం అనే ఒక ఆలోచన, సంతోషం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరి మనసుల్లో ఉంది. ఎందుకు అంటే ఒక్కసారి మనం జరిగిన ఈ 100 రోజుల్లో జరిగిన వాటిని చూసుకుంటే ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చారో.